నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైసీపీ మాజీ mp gorantla madhav జైలు నుంచి బెయిల్ మీద అట్లా విడుదలయ్యాడో లేదో తన అహంకారాన్ని మరొకసారి బయట పెట్టుకున్నాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తున్నాడు, వైసీపీ శ్రేణుల అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. ఈ విధంగా చేస్తే వైసీపీ శ్రేణుల పిక్క మీద వెంట్రుకు కూడా పీకలేడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. దీని మీద కొంత మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు Analyst Katta Karthik ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే.
కార్తిక్ గారు, gorantla madhav చేసినటువంటి వ్యాఖ్యలు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు కూడా వినే ఉంటారు, ఎలా చూస్తారు? అంటే వాళ్ళ అహంకారం ఇంకా తగ్గని పరిస్థితి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా.
అంటే కొన్ని పుట్టుకతో వచ్చే రోగాలు ఉంటాయి. అది ఐడియా ఉందా నీకు? జెనెటిక్స్ డిసీజ్ అంటారు వాటిని. అంటే రేచీకటి అలాంటివి అనమాట. వాటికి మందు ఉండదు, భరించాల్సిందే జీవితాంతం కూడా. ఇది కూడా అలాంటిదే. వీళ్ళకి ఇప్పుడు గోరంట్ల మాధవ్కైనా వైసీపీలో చాలా మందికైనా కొన్ని జెనెటిక్ డిసీజెస్ ఉన్నాయి. వాళ్ళకి వంకర బుద్ధి, ఆ వంకర బుద్ధి వంకర చేస్తాడు. ఇది జెనెటిక్ డిసీజ్ అనమాట. దీన్ని లైఫ్ లాంగ్ వాళ్ళు అలా క్యారీ చేసుకుంటూ పోతూ ఉంటారు. దీనికి మందు లేదు.
ఓకే.
మరి ఈ వంకర బుద్ధి వంకర చేస్తులు ఉండే వాళ్ళ కోసం పెట్టబడ్డ రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ రాజకీయ పార్టీ. నాకు అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పార్టీలో ఎక్కువ మంది ఇట్లాంటి రోగంతో బాధపడతా ఉన్నారు. ఇట్లాంటి రోగం ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకచోట గ్యాదర్ చేయగలిగినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ పార్టీ. వాళ్ళ నాయకుడు కూడా అదే రోగం ఉందనేది ఆ బయట అందరూ అంటుంటారు. ఎందుకంటే ఆయన చేస్తలు చూసిన వాళ్ళు, ఆయన మాటలు విన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు gorantla madhav వ్యాఖ్యలు ఉచ్చరించావు, నేను గతంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఉచ్చరిస్తాను. నా జుట్టు మీద వెంట్రుకలు కూడా బేకలేరు అని చెప్పేసి, అంటే నా తల మీద వెంట్రుకలు కూడా బేకలేరు అని చెప్పేసి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేశారు.
అన్నాడు కదా.
ఎస్ అన్నారు కదా. జనం బోడిగుండికి ఎక్కిచ్చారు, ఓ 11 వెంట్రుకలు ఉంచారు, మిగతాదంతా బోడిగుండికి ఎక్కిచ్చారు. మన బుద్ధి మారాలి కదా, మామూలుగా అయితే మారాలి కదా. సహజంగా ఎవరికైనా కొంతమందికి అహంకారం ఉంటే, లేదు ఇంకోటి వంకర మాటలు వంకర చేస్తలు ఉంటే ఒక దశ తర్వాత మారిపోతారు, ఒక గుణపాఠం వచ్చిన తర్వాత మారిపోతారు. కానీ ప్రజలు గుణపాఠం చెప్పినప్పటికీ కూడా దాని నుంచి ఏమాత్రం నేర్చుకోనటువంటి వీళ్ళు మారలేదు కదా. ఇప్పటికీ అదే బుద్ధిని ప్రదర్శిస్తున్నారు కదా. మొన్న ఈ మధ్య కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటకంటూ మాట్లాడతాడు, సప్త సముద్రాలు అవతల దాక్కున్నా వచ్చి ఏదో చేస్తానని మాట్లాడతాడు, బట్టలు ఇప్పుతాను పోలీసులను ఉద్దేశించి మాట్లాడతాడు. అది వాళ్ళ పార్టీ అధినాయకుడు. ఆ పార్టీ నాయకులు సహజంగానే దానికి తగ్గట్టే ఉంటారు కదా. ఆర్కే రోజా తిరుపతిలో ఏం మాట్లాడింది? చిన్నపాటి పిల్లగాడు, చిన్న పిల్లగాడు మార్క్ సంఖ్యను కూడా తన బూతులకు వదలలేదు కదా, తన చేస్తలతో వదలలేదు కదా.
అవును.
సో కాబట్టి ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు, ఎంత స్థాయి ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, ఎంత అనే ఇవన్నీ వాళ్ళకి పట్టవు. వాళ్ళకున్న రోగం వంకర బుద్ధి, వంకర చేస్తారు.
ఓకే.
అది మెడిసిన్ లేని రోగం. చాలామంది అనుకుని ఉంటారు వీళ్ళు జైలుకి పోతే మారిపోతారేమో, వీళ్ళ గట్టిగా పనిష్మెంట్ ఇస్తే మారిపోతారేమో అనుకుని ఉంటారు. కానీ
అంటే ప్రజలు బుద్ధి చెప్పారు కదా, 11 స్థానాలు ఇస్తే వాళ్ళు అసలు యాక్చువల్గా రివ్యూ చేసుకోవాలి, మనం ఎందుకు ఓడిపోయాం, దీనికి రీజన్ ఏంటి, మనం ఎక్కడ తప్పు చేశాం, మన నాయకులు బూతులు మాట్లాడటం వల్లే ప్రజలు మనం చులకనైపోయాం, ఇది కరెక్ట్ కాదు, అభివృద్ధి మార్గంలో పోవాలి, ప్రజల కోణంలో మనం ఆలోచించాలి. ఇది లేదు కదా, ఇంత రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా, ఎందుకు లేదు?
సహజంగా నేను అదే చెప్పబోతున్నా, వీరు రివ్యూ చేసుకున్నా, వీళ్ళని జైలు పాలు చేసినా వీరు మారతారనుకోవటం మన పిచ్చితనం. వీరు మారరు. మనం చేయగలిగిన పని ఒకటే, వాళ్ళ దూరంగా ఉంటాం. ఇది కొద్దిగా అంటు రోగం లాంటిది కాబట్టి, నికృష్టపు రోగం లాంటిది కాబట్టి వాళ్ళకు దూరంగా ఉంటాం ఒకటే మనం చేయగలిగిన పని. దానికి మెడిసిన్ లేదు ఇప్పటి వరకు. వీళ్ళు రివ్యూలు చేసుకోలేరు, వీళ్ళు మార్చుకోలేరు వీళ్ళ బుద్ధిని. ఇది పుట్టుకతో వచ్చిన జెనెటిక్స్ డిసీజ్. దీని వరకు ఇంతవరకు మందు కనిపెట్టలే, పరిశోధన జరగాలి. నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, మోడీ గారిని, ఈ రోగానికి సంబంధించి ఏమైనా పరిశోధన చేయించండి, దానికోసం ఫండింగ్ చేయండి, వీళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తే వీళ్ళు మారతారు అనేటువంటి దయచేసి ఐడెంటిఫికేషన్ చేయండి.
ఓకే.
వీళ్ళకి జైలు శిక్షలో లేదు, థర్డ్ డిగ్రీలో లేదు, కనీసం ప్రజలు ఇచ్చిన తీర్పులో, దానివల్ల వీళ్ళు మారరు, మారే అవకాశమే లేదు. మారనంతగా వీళ్ళకి అంత పిచ్చెక్కేసింది. సహజంగా మెంటల్ ఉన్న వాళ్ళకి కూడా మెంటల్ హాస్పిటల్లో ఎర్రగడ్డలో చికిత్స ఉంది, హైదరాబాద్ ఎర్రగడ్డలో.
ఓకే.
కానీ వీళ్ళకి ఇంతవరకు చికిత్స లేదు. మరి వీళ్ళు మారతారు అని ఎవరన్నా అనుకుంటే అంతకంటే భ్రమ, అంతకంటే అమాయకత్వం ఇంకోటి లేదు.
ఇక ప్రజలకు అర్థమైపోయిందా వీళ్ళు మారరని? ఇంకా
మారరు. వీళ్ళకున్న రోగమే అది చెప్పట, జెనెటిక్స్ డిసీజ్. కానీ అది మన ప్రజలకు చెప్పగలగాలి, ప్రజల చేతిని మనం చేయగలగాలి. జర్నలిస్టులుగా మన బాధ్యత అది. ఏమయ్యా, ఈ రోగానికి ఇంతవరకు ప్రపంచం మందు కనిపెట్టలేకపోయింది కాబట్టి మనం కూడా దేశ ప్రభుత్వాన్ని అడుగుదాం మందు కనిపెట్టమని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు వీళ్ళకి దూరంగా ఉంటూ ఉండండి, ఇది కొద్దిగా అంటు రోగం లాంటిది, వాళ్ళ నుంచి మీకు అంటుకోకుండా చూడండి, దయచేసి వాళ్ళకి దూరంగా ఉండండి అని మనం చెప్పగలం. ప్రజలు కూడా కొంత గమనించినట్టున్నారు, దూరంగానే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ప్రజలు దూరంగా ఉంటున్నారు అంటే అనుకున్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని గతంలో స్టేట్మెంట్ ఇచ్చారు, నీకు ఐడియా ఉందా?
అవును అవును
కానీ సంక్రాంతి తర్వాత జనంలోకి రాలేదు. ఇప్పుడు ఎంత సంక్రాంతి పోయి ఉగాది కూడా పోయింది.
అవును.
సంక్రాంతి
లేటెస్ట్గా ఒక ప్రకటన చేశారు, జూన్లో నేను ప్రజల ముందుకు వస్తున్నాను.
సరే, ఆ వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ సంక్రాంతి పోయి ఉగాది కూడా వచ్చింది, ఉగాది కూడా వెళ్ళిపోయింది, కానీ జనంలోకి రాలే. ఎందుకు రాలేదు అని మనం ఎంక్వైరీ చేస్తే మనకు తెలియని విషయం ఏంటంటే, వైసీపీ నాయకులే నాయన దండం పెడతా, నీకు జనం దూరంగా ఉంటున్నారు, నువ్వు వస్తున్నావు అంటే 10 మందిని కూడా మేము సమీకరించలేని పరిస్థితిలో ఉన్నాం, దయచేసి రాకు, నువ్వు వస్తాను అని చేసి బలవంతంగా చెప్తా నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. గతంలో డబ్బులు అదో ఇదో ఇచ్చేసి జనం తెప్పించుకున్న వాళ్ళం, ఇప్పుడు మీరు వస్తున్నారంటే డబ్బులు ఇచ్చినా రాని పరిస్థితులు ఉన్నారు.
ఓకే.
అంతగా మన పట్ల కోపంగా ఉన్నారు. కొన్నాళ్ళాగు కొన్నాళ్ళాగు కొన్నాళ్ళాగని ఆపుతా ఉన్నారు. ఆయన డేట్ మీద డేట్లు మార్చుకుంటూ ఇప్పుడు నువ్వు అన్నట్టు జూన్ అన్నాడా, ఆ జూన్లో వచ్చినప్పుడు అప్పుడు కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలో రావటానికి భయపడుతున్నాడు. జనంలోకి జగన్ రప్పించాలంటే వైసీపీ నాయకులు భయపడుతున్నారు.
రావద్దు అని చెప్తున్నారు. నీకు మళ్ళా గుర్తు చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వస్తున్నా అని చెప్పాడో, ఎట్ ఏ సేమ్ డే ఇద్దరు వైసీపీ నాయకులు రాజీనామా చేశారు. ఒక లవంతి శ్రీనివాస్ మాజీ మంత్రి, ఇంకోటి కన్నబాబు అతను మాజీ మంత్రి. ఎందుకు వాళ్ళు ఏం చాలా క్లియర్గా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే జనంలోకి రావద్దు, జనంలో మన మీద వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డికి చెప్పినా అది అర్థం కావట్లేదు అని క్లియర్గా రాజీనామా చేసి చెప్పారు వాళ్ళు.
ఓకే
కాబట్టి ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకి జనం దూరంగా ఉన్నారు ఇప్పటికైతే, వాళ్ళని ఉంచాల్సిన బాధ్యత మాత్రం మన మీద ఉంది.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు gorantla Madhav పర్టికులర్గా ఆయన ఈ ప్రవర్తనని యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి పోలీసులు రోడ్డు మార్గంలో తీసుకెళ్తుంటే ఆ వెహికల్ని అడ్డగించి ఆ కారు అద్దాలు పగలగొట్టే ప్రయత్నం చేసి ఆ కిరణ్ని బండబూతులు తిడుతూ చేశాడు. దానికోసం ఆయన మీద కేసు నమోదైంది, అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చాడు. అంటే భారతి గారిని అసభ్యంగా మాట్లాడాడనే కదా ఆయన అట్లా రోడ్డు మీదకి వచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కళల్లో పట్టడం కోసం ఈ వ్యాఖ్యలన్నీ, ఈ ప్రవర్తన మొత్తం కనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఎన్నికల్లో ఆయనకి సీట్ ఇవ్వలేదు.
నువ్వు అన్నది 100% వ్యాలిడ్. ఇంతకుముందు కూడా చాలా డిస్కషన్లో మనం చెప్పుకున్నాం. నిజానికి gorantla Madhav ఎందుకు ఆ రోజు అంత అడవుడు చేశాడంటే వాళ్ళ నాయకుడి కళలో పట్టడం కోసం. ఎందుకంటే భారతీ గారిని కాబట్టి తిట్టింది, జగన్మోహన్ రెడ్డి గారు భారతీ గారి కళలో పడితేనే మళ్ళా టికెట్ వస్తుంది కాబట్టి పార్టీలో ప్రయారిటీ వస్తుంది కాబట్టి తనకి పార్టీలో ప్రయారిటీ కావాలంటే ఇలాంటివి ఏవి చేయాలి. వైసీపీ పార్టీలో కొన్ని టార్గెట్స్ ఉంటాయి సహజంగా. మిగతా పార్టీలు అంటే నువ్వు ఎక్కువ సభ్యత్వాలు చేర్పించావా లేవా, జనాన్ని దగ్గరకు ఉన్నావా లేవా, నీకు జనంలో పలుకుబడి ఉందా లేదా, ఇలాంటి టార్గెట్స్ ఉంటాయి జనరల్గా. కానీ వైసీపీలో మాత్రం ఉండే టార్గెట్ ఏంటంటే నువ్వు చంద్రబాబు నాయుడిని తిట్టావా లేదా, చంద్రబాబు నాయుడిని కొట్టానికి పోయావా లేదా, టీడీపీ జనసేన కార్యకర్తను నువ్వు ఇబ్బంది పెట్టావా లేదా, ఇలాంటి టార్గెట్స్ వైసీపీలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, జోగి రమేష్ గతంలో మంత్రి పదవి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎంక్వైరీ చేయి. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి పోయినందుకు వచ్చింది. కొడానానికి వచ్చింది. ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడిని బండబూతు తిట్టినందుకు వచ్చింది. తర్వాత పేర్ని నాని, అంబటి రాంబాబు వీళ్ళకున్న క్వాలిఫికేషన్ ఏంది? పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని కలిపి తిట్టగలరు.
ఓకే.
ఆర్కే రోజా పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని కలిపి తిట్టగలరు. అంటే వాళ్ళకి తిట్టడం క్వాలిఫికేషన్, వాళ్ళ పార్టీలో ఉండే క్వాలిఫికేషన్స్ అవి. సో తన క్వాలిఫికేషన్ పెంచుకోవడం కోసం, ఆ క్వాలిఫికేషన్ ఎగ్జామ్లో పాస్ కావడం కోసం gorantla Madhav మొన్న హడావుడి చేశాడు. నిజానికి gorantla Madhav హడావుడి చేయదలుచుకుంటే, నిజంగా బూతులు తిట్టడానికి అతను వ్యతిరేకమై ఉంటే, మరి నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా వల్లభనేని వంశీ తిట్టినప్పుడు ఎందుకు చేయలేదు? అంబటి రాంబాబు తిట్టినప్పుడు ఎందుకు చేయలేదు? ఇంతకన్నా దారుణమైన వ్యాఖ్యలు వాళ్ళిద్దరు మాట్లాడారు కదా. చేబ్రోలు కిరణ్ చిన్నపాటి కార్యకర్త, కానీ వీళ్ళంతా ఎవరు అసలు? వల్లభనేని వంశీ వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే, అప్పటికి టీడీపీ నుంచి వైసీపీకి మారాడు. అంబటి రాంబాబు మంత్రి. మరి అలాంటి వాళ్ళ మీద కూడా గల్లా పట్టుకుని ఏందిరా మీరు మాట్లాడే మాటలు, నేను ఒక మాజీ పోలీస్ అధికారిని సహించలేకపోతున్నాను, అందులో ఎంపీని కూడా నేను, ఏంది మీరు మాట్లాడే మాట్లాడి గల్లా పట్టుకుని అడగాల్సింది కదా. ఎందుకు అడగలేకపోయిండు వాళ్ళ gorantla Madhav ఆ రోజు? ఇదే gorantla Madhav న్యూడ్ కాల్స్ ఆరోపణలు ఇతని మీద ఉన్నాయి కదా. పైగా ఆ రోజు ఏదో సోషల్ మీడియా మాధ్యమాల్లో అతను వీడియో కాల్స్ వస్తే వాళ్ళ పార్టీ నుంచి అప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మ గారు కంప్లైంట్ చేశారు పార్టీకి.
పైగా ఆమె కమిషన్ చైర్పర్సన్గా ఉన్నారు కాబట్టి ఆమె దాన్ని ఖండించారు. ఖండిస్తే పార్టీ ఆమెను అడిగిందంట. సహజంగా ఎవరిని అడగాలి ఇలాంటి పని చేస్తామని గోరంట్ల మాధవ్ని అడగాలి, ఇలాంటి పని చేయొద్దని. పైగా ఇది తప్పు పని అన్నందుకు వాసిరెడ్డి పద్మని అడిగారంట. ఏందమ్మా మా వాడిని తప్పు అని అంటామంట, మా వాళ్ళు అంతే చెప్తారు, నువ్వు చూసి చూడనట్టు పోవాలి, మన పార్టీ వాళ్ళు నువ్వు సమర్థించేవారు కానీ అంటే అదేందండి జిప్పులెప్పి చూపిస్తుంటే వీడియో కాల్స్ అమ్మాయిని మాట్లాడుతుంటే ఖండించారు కదంటే మన పార్టీలో ఇవన్నీ కామని చూసి చూడనట్టు పోవాలన్నారు. అంటే ఏ పరిస్థితుల్లో వైసీపీ పార్టీ ఉంది చూడు. మరి దీన్ని జెనెటిక్ డిసీజ్ అని ఏమనాలి, మందు లేని రోగం మనకి ఏమనాలి దీన్ని?
ఓకే.
సో కాబట్టి మనం చెప్పగలిగింది ప్రజలకు ఒకటే, దయచేసి ఈ రోగం చాలా ప్రమాదకరమైన రోగం, ఇది అంటు రోగం లాంటిది. దయచేసి ఈ రోగం ఉన్న వాళ్ళందరికీ దూరంగా ఉండండి మందు కనిపెట్టేంత వరకు. మందు కనిపెట్టిన తర్వాత తగ్గించిన తర్వాత కావాలంటే దగ్గర వద్దు, కానీ మీకున్న ప్రేమలన్నీ పక్కన పెట్టేసి వాళ్ళని వదిలేయండి.
ఓకే.
వాళ్ళకి మిమ్మల్ని కరవచ్చు, ఏదైనా చేయొచ్చు వాళ్ళు. కాబట్టి దయచేసి వాళ్ళకి దూరంగా ఉండండి.
ఇంకొకటి, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేశారు కదండి. ఆయన కుటుంబ వ్యవహారం రచ్చరచ్చ అయింది. సో పార్టీకి కొద్దిగా ఏదో బ్యాడ్ నేమ్ వస్తుందన్న ఉద్దేశంతో ఆయన సస్పెండ్ చేశారు. అంతకంటే డబుల్ బ్యాడ్ నేమ్ వీళ్ళు చేశారు కదా, gorantla Madhav కావచ్చు, అంబటి కావచ్చు, వీళ్ళందరూ చేసిన పరిస్థితి ఉంది కదా, అనంతబాబు కావచ్చు. మరి వీళ్ళు ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి?
అంటే దువ్వాడ శ్రీనివాసన్ నా పార్టీలో ఇవన్నీ చెల్లుబాటు అవుతున్నాయి కదా అని సోషల్ మీడియాలో విచ్చలవిడిగా తిరిగాడు కాబట్టి కొద్దిగా అతను సస్పెండ్ చేసినట్టున్నారు. మిగతా వాళ్ళు కొద్దిగా విమర్శ వచ్చినప్పుడు ఇంట్లో కొన్నాళ్ళు కలుగులు దక్కున్నారు కాబట్టి వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఆ పార్టీ సహజంగా ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసింది. ఎంకరేజ్ చేసింది అన్న నమ్మకంతోనే దువ్వాడ శ్రీనివాస్ విచ్చలవిడిగా రెచ్చిపోయాడు. ఇప్పుడు మాధురితో కలిసి ఇంటర్వ్యూలు ఇచ్చాడు, నేను ఇంతే, మేము ప్రేమించుకుంటాం, ఏదో అడల్టరీ మాకు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది, మా ఇష్టం కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు డైలాగులు కొడుతూ ఇంటర్వ్యూలు ఇచ్చారు.
ఓకే.
ఇంటర్వ్యూ ఇచ్చేసరికి కొద్దిగా ఇష్యూ ఎక్కువ మందిలో సర్క్యులేట్ అయింది, ఎక్కువ మందిలో డిస్కషన్ అయింది. ఏదో ఒకటి చర్య తీసుకుంటే మనకు కూడా మంచి పేరు వస్తామని వైసీపీ తీసుకుంది. కానీ ఇట్లాంటి బ్యాచ్ చాలా ఉన్నారు. ఇలాంటి చర్యలు తీసుకోవడం మొదలు పెడితే వైసీపీలో ఎవడు మిగలడు. వైసీపీలో ఉన్న బాబతంతా ఇట్లాంటి రకాలే.
ఓకే.
ఒకళ్ళు బూతులు తిట్టేవాళ్ళు, ఒకరు రౌడీజం చేసేవాళ్ళు, ఒకరు కరప్షన్ చేసేవాళ్ళు, ఒకరు ఇష్టారీతిలో మాట్లాడేవాళ్ళు, ఎంత బాబుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ gorantla Madhav మీద కూడా చర్య తీసుకోవాలిగా మరి. gorantla Madhav అనేక మొన్న కూడా అంతర్యుద్ధం అనే పదం వాడాడు, వాడకూడని పదం అది. మరి అలాంటి వాడి మీద చర్య తీసుకోవాలి కదా. అంతకుముందు మహిళల్ని కించపరుస్తూ న్యూడ్ కాల్స్ చేసుకున్నాడు, అంతకుముందు అత్యాచార బాధితుల పేర్లు బయటకు తీశాడు. ఇలాంటి అనేక ఉన్నాయి అతని కంప్లైంట్స్ అతని మీద. మరి అతని మీద ఎందుకు చర్య తీసుకోరు?
ఓకే.
ఒక దువ్వాడ శ్రీనివాస్ ఎందుకు దొరికాడు? gorantla Madhav మీద ఎందుకు చర్య తీసుకోరు? కొడాలి నాని మీద ఎందుకు చర్య తీసుకోరు? ఆ బూతులతో అనేక ఉన్నాయి కదా అతని మీద. ఇంకా ఆ మాటకు అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ పార్టీ చర్య తీసుకోవాలి. మరి ఆ పార్టీ ప్రెసిడెంట్ అయినా
అవును, యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆయనే పోలీసులు బట్టలు ఉడదీస్తా అని చెప్పేసి అన్నాడు.
అంతే.
మహిళా పోలీసులు గగ్గోలు పెట్టారు, ఏమయ్యా అందరు బట్టలు ఉడదీస్తావా అని చెప్పి. సో ఆ పార్టీ అధినాయకుడే ఆ విధంగా ఉంటే మిగతా నాయకులు కూడా ఇంకా దీనికి భిన్నంగా ఉంటారు అనుకోవటం మన పొరపాటు.
అలాగే అంతే. ఆ పార్టీ అది రోగం అబ్బా పాపం, ఏం చేయలేం అది.
అదో రోగం, జెనెటిక్ డిసీజు. మనం కోరగలిగింది ఒకటే, వాళ్ళ తరపున వాళ్ళ బాధితులు పాపం వాళ్ళు రోగంతో ఇబ్బంది పడుతున్నారు.
ఓకే.
మనం కేంద్ర ప్రభుత్వం అడుగుదాం, దయచేసి మోడీ గారు మీరు యుద్ధం పనిలో బిజీగా ఉన్నట్టున్నారు, యుద్ధం ఆ పరిస్థితులన్నీ ముగిసిన తర్వాత, పరిస్థితులు చక్కబడ్డ తర్వాత కొద్దిగా ఫండింగ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు అమరావతికి నిధులు ఇస్తున్నట్టే, పోలవరానికి నిధులు ఇస్తున్నట్టే, దయచేసి ఈ రోగం మీద పరిశోధన కూడా కొన్ని నిధులు ఇచ్చేసి ఈ రోగానికి ఏదైనా మందు కనిపెట్టి
<laughs> అంటే ఈ రోగం పోదని ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఈ రోగిని పక్కన పెట్టాలని చెప్పి పక్కన పెట్టారు.
ఇప్పటికైతే ప్రజలు పక్కన పెట్టాల్సిందే. కానీ కాకపోతే ఏంటంటే మోడీ గారికి ఒక గొప్పతనం ఉంది. కరోనా వచ్చినప్పుడు కరోనాకి మందు కనిపెట్టిన దేశాలు మందు కూడా ఒకటి వ్యాక్సిన్ కనిపెట్టిన దేశాలు.
అవును.
సో కాబట్టి దయచేసి మోడీ గారు తలుసుకుంటే ఏదో ఒకటి చేయగలరు కాబట్టి దయచేసి మోడీ గారు మీరు తలుసుకోగలరా ప్లీజ్, కొద్ది ఫండింగ్ చేసి ఇలాంటి రోగానికి ఏమైనా మందు కనిపెట్టండి ట్రై చేయగలరా please.
Yeah, thank you very much Karthik గారు.